జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం భైరవగుట్టపై బలరామ మూర్తి ప్రతిష్ట శుభ సందర్భంగా భైరవగుట్ట Shri Vydhyanatha Swamy Devalayamపై అఖండ జ్యోతిని ప్రజ్వలింపడం జరిగింది. రామనామ స్మరణతో ఈరోజు భైరవగుట్ట Shri Vydhyanatha Swamy దేవాలయ ప్రాంగణం మారుమోగింది. ఇది భక్తి శ్రద్ధలతో మీకు తెలియజేద్దామనే ఈ యొక్క వీడియోను మీ అందరికీ పంపిస్తున్నాను. ఓం నమ శివాయ. సర్వభూత హితే రతః. జై శ్రీరామ్. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై రఘురామ్ జై రఘురామ్ జై రఘురామ్
జై రఘురామ్, జై రఘురామ్,
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై రఘురామ్ జై రఘురామ్ జై రఘురామ్
జై రఘురామ్, జై రఘురామ్, జై రఘురామ్.
జై శ్రీ. ఛార్జింగ్ అయిపోద్ది, ఇప్పుడే ఇప్పుడే ఆన్ చేయకు.
हाँ तो आवाज इधर दिखा था हेडता मैं दिखा था.
ఏం కాదు. హాయ్. జయ శంకర హర శంకర జయ జయ శంకర శ్రీ శంకర జయ శంకర హర హర శంకర శ్రీ శంకర హర శంకర జయ జయ శంకర శ్రీ శంకర హర శంకర జయ జయ శంకర ఓ రామ శ్రీరామ జయ జయ రామ జయ శంకర శ్రీ శంకర హర హర శంకర జయ శంకర శివ శంకర జయ జయ శంకర జయ శంకర శివ శంకర జయ జయ శంకర. ఎక్కువ ఎక్కువ మళ్ళీ ఆరిపోతుంది. కింద కింద ముఖాన్ని పోయి. ఓ శంకర జయ శంకర జయ జయ శంకర జయ శంకర శ్రీ శంకర.
మొత్తం నానబెట్టాలి సార్, ఒకసారి ముంచి తీయాలి అది.
ఏముంచి?